హలో అండి, welcome back to my channel veg corner. నేను మీ కృష్ణని. ఈరోజండి బెండకాయ నువ్వుల పొడి కూరండి. చాలా అంటే చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుందండి. ఒక అర కేజీ బెండకాయలు తీసుకున్నాను. దాన్ని నేను ఈ రకంగా ఈ సైజు ముక్కలు కోసుకున్నానండి. లేత బెండకాయలు తీసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది కూర. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. దాంట్లోకి నేను 10 ఎండు మిరపకాయలు తీసుకున్నానండి. పోపులోకి 2 మిరపకాయలు తీసుకున్నాను. మిగిలిన 7 మిరపకాయలు నువ్వుల పొడిలో వేసి వేపుతానండి. నువ్వులు ఒక 100 గ్రామ్స్ తీసుకున్నానండి. పోపులోకి మినప్పప్పు, కరివేపాకు తీసుకున్నాను. నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటో నేను చూపిస్తాను మీకు. ముందుగా పొయ్యి మీద మూకుడు పెట్టుకున్నానండి. అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత నేను ఈ 100 గ్రామ్స్ నువ్వులు పక్కన పెట్టుకున్నాను కదండి, దాన్ని ఇందులోకి వేసుకున్నాను. 8 మిరపకాయలు వేస్తున్నానండి. లేత చిప్పగా ఉంటుందండి, అర కేజీ కాయలు కదా. దీన్ని గోల్డెన్ బ్రౌన్లో చక్కగా వేపుకోవాలండి. మాడకుండా చూసుకోవాలి. లో ఫ్లేమ్లో మనం వేయించుకోవాలన్నమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్లో వేయించుకున్న తర్వాత దీన్ని చల్లారిన తర్వాత మనం గ్రైండర్లో వేసుకుని పౌడర్ కింద చేసుకోవాలన్నమాట. చల్లారకుండా నువ్వులు ఎప్పుడూ ఆడకూడదండి. అలా ఆడినట్లయితే అది పేస్ట్ కింద అయిపోతుంది. అదే మనం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసామనుకోండి, చక్కగా విడివిడిలాడుతూ పొడి పొడిగా పొడి వస్తుందన్నమాట. వేగిపోయిందండి నువ్వుల పొడి. నేను గ్రైండర్లో వేసుకున్నాను. ఇప్పుడు అదే మూకుడులో మనం ఈ బెండకాయలన్నింటినీ వేసేసుకుందామండి. బెండకాయలన్నింటినీ వేసేసుకుని ఇలాగా ఒక హాఫ్ గ్లాస్ చాలండి నీళ్లు, హాఫ్ గ్లాస్ వేసాను. హాఫ్ గ్లాస్ వేసుకొని ముక్కకి పట్టడానికి తగినంతగా ఉప్పు వేసుకోవాలండి. మళ్ళీ తర్వాత కలుపుకుందాము సాల్ట్. అందాక నేను హాఫ్ స్పూను వేస్తున్నానండి.
లేత బెండకాయలు కదండి, మనకి హాఫ్ గ్లాస్ వాటర్కి చక్కగా ఉడికిపోతాయి. సాల్ట్ వేసుకున్నాక మనం ఇలాగా బెండకాయల్ని కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలండి. కొంచెం మరిగిన తర్వాత మనం మూత పెట్టేసుకుంటే అయిపోతుంది. మరుగుతుందండి. ఒక ఫ్యూ మినిట్స్ మనం లో ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ మనం
Do you love me, Max?
I do.
Honestly?
ఉడకబెట్టుకోవాలి.
Yes. Secretly, but honestly.
No more secrets.
చూద్దామండి, 10 మినిట్స్ అయింది. ఒకసారి మూత తీసి ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. వావ్, చూసారా, చక్కగా ఉడికిపోయిందండి. దీన్ని ఇష్టం వచ్చినట్టు కింద నుంచి పైకి అలా కలిపేయకూడదండి. జస్ట్ అలా లైట్ లైట్గా, అంటే తేలాడినట్టు తేలికగా కలపాలన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చెయ్యకూడదు. చేస్తే ఏమవుతుందంటే బెండకాయ కదండి, జిగురు ఉంటుంది, పేస్ట్ పేస్ట్ కింద అయిపోతుందండి మెత్తగాను. చాలండి, పర్ఫెక్ట్గా ఉడికింది. దీన్ని ఇప్పుడు మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నారండి. అదే మూకుడులో మనం కొంచెం ఆయిల్ వేసుకుని పోపు వేసుకుందామండి. ఎక్కువ నూనె అక్కర్లేదండి, ముద్ద కూరలు కదా. ఒక్క గెరిటెడు పులుసు గెరిటెతో, చిన్న పులుసు గెరిటెతో ఆయిల్ వేసేసుకుని, లేదండి ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని మినప్పప్పు వేసుకోండి. దీన్ని చక్కగా వేపుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత మిరపకాయలు వేసుకుంటే మిరపకాయలు మాడకుండా ఉంటాయండి లాస్ట్లో వేసుకుంటే. కరివేపాకు వేసేసుకుని అది చిట్టపట్టలాడాక మనం ఈ బెండకాయల్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. వేసుకున్న వెంటనే కలపద్దండి. కలపకుండా అలాగ ఒక ఫ్యూ మినిట్స్ వదిలేస్తే అంటుకోకుండా మనకి చక్కగా కొంచెం ఫ్రై అయ్యి బాగుంటుంది, ముద్ద అయిపోదు అనమాట కూర. గ్రైండర్లో నువ్వుల పొడి ఇలా ఆడేసుకున్నానండి. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. చల్లారిన తర్వాత ఇలాగా మీరు పొడి చేసుకోవాలి. ఇందాకలా హాఫ్ స్పూనే వేసాను కదండి, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సాల్ట్ సరిపోతుంది. ముద్ద అవ్వకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వుల పొడిని ఇందులో వేసేసుకోవాలండి. చాలా డిఫరెంట్ టేస్ట్లో ఉంటుందండి. ఇలా ట్రై చేయండి మీరు. ఇది మీరు చపాతీల్లో కూడా తినచ్చు ఈ కూరని. డిఫరెంట్గా ఉంటుందండి. ఎప్పుడు చోలే మసాలా, లేకపోతే రాజ్మా మసాలా, లేకపోతే ఆలుగడ్డ కూర ఇలాగే కాకుండా ఈ కూరలు కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. అన్నంలోకి సూపర్గా ఉంటుంది, చపాతీల్లో కూడా చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి. జస్ట్ నెమ్మది నెమ్మదిగా దాన్ని కలుపుకోవాలి. ఒక ఫ్యూ మినిట్స్ లో ఫ్లేమ్ మీద అలాగా. ఆల్రెడీ నువ్వులు వేగినవే, మనం ఇష్టం వచ్చినట్టుగా ఎక్కువసేపు వదిలేసి మనం ఏమి ఫ్రై చేసుకోక్కర్లేదండి. ఆల్రెడీ నువ్వులు వేగినవే కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. జస్ట్ ఇలా కలుపుకుని ఒక్క ఫ్యూ మినిట్స్ దీన్ని వదిలేస్తే కూర విడివిడిలాడుతూ చక్కగా వస్తుందన్నమాట. అసలు ఎంత బాగుంటుందండి నువ్వుల కూరలు, చాలా సూపర్ టేస్ట్ ఉంటాయండి. చాలా మంచిది కూడానండి నువ్వులు తినడం అనేది చాలా మంచిది. బోన్స్కి మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. కాల్షియం ఉంది ఇందులో. ఈ కాల్షియం వల్ల మనకి బోన్స్కి, హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలాగా ఒక్క ఫ్యూ మినిట్స్ అలా వదిలేసుకుంటే కూర ముద్దవ్వకుండా చక్కగా విడివిడిలాడుతూ బాగుంటుందండి కూర. టేస్ట్ సూపర్గా ఉంటుంది. కూర చూడ్డానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడైతే మనకి ఈ కూర చూడ్డానికి బాగుంటుందో తినాలని అనిపిస్తుంది మనకి. మీరు కూడా తప్పకుండా ఇలాగా ట్రై చేయండి. దీన్ని ఒక ఫ్యూ మినిట్స్ ఇలా వదిలేసి తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మనం మూత అక్కర్లేదండి. ఈ నువ్వుల పొడి ఎప్పుడైతే వేస్తామో వేసిన తర్వాత మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ బెండకాయ ఉడికిపోయిందే కాబట్టి మనం జస్ట్ ఆ బెండకాయ, ఈ నువ్వుల పొడి, ఆ ఉప్పు కొంచెం ఆ బెండకాయకి పట్టడం కోసం, అది కాస్త కొంచెం ఫ్రై అవ్వడం కోసం మనం ఉంచుతున్నాం ఫ్యూ మినిట్స్ అంతే. మూత పెట్టాల్సిన అవసరం లేదు. అంతేనండి, ఎంతో గుమగుమలాడే బెండకాయ నువ్వుల పొడి కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ఇలాగా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి హెల్తీ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్ట్గా సూపర్బ్గా ఉంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి, రెండింటిలోకి కూడా సూపర్బ్గా ఉంటుంది. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.